Hi అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంక మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
Welcome back to my channel ShasiNShasiVlogs.
ఇవాళ చూసారా మా మల్లి చెట్టు ఎన్ని మొగ్గలు ఇచ్చిందో, మా బుజ్జి మల్లి చెట్టు.
నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా అదే మీతో షేర్ చేసుకుందామని చిన్న వీడియో తీశాను, మీరు హ్యాపీగా ఫీల్ అవుతారని, ఇంకా నాతో పాటు మీరు ఆనందపడతారు కదా అని వీడియో తీశానండి. ఆ బుజ్జి చెట్టు ఎన్ని పువ్వులు ఇచ్చింది చూడండి.
summerseasonకి మల్లెపూలు ఇంకా బయట నుంచి అయితే నేను ఎక్కువ తెచ్చుకోనండి. నా మల్లి చెట్టు పువ్వులే నేను
నాకైతే మా మల్లి చెట్టు పువ్వులే సరిపోతాయండి పూజకి నేను పెట్టుకోవడానికి, ఎవరికైనా ఇవ్వడానికైనా.
ఇంకెవరికైనా చాలా మంచి వాసన వస్తాయండి. ఆర్గానిక్ కదా, మనం ఏమీ ఫర్టిలైజర్స్ అవి ఏమి ఇవ్వము. నేనైతే ఏటి వేయనండి. ఈ రైస్ వాటర్, తర్వాత రైస్ కడుగుతాం కదా, ఆ వాటర్, ఆ నీళ్ళును, తర్వాత పప్పు కడిగిన నీళ్ళు, ఇలాంటివి వెజిటేబుల్స్ మిగిలిన కాయగూరలు వేస్ట్గా చేసి కంపోస్ట్గా చేసి వేస్తుంటాను అంతేని. ఎంత మంచి వాసన అండి, ఒక్క పువ్వున్న మంచి సువాసన, ఎంత గార్డెన్ అంతా మంచి పాజిటివ్ వైబ్స్ వస్తుంటుంది. ఇంకా అదే మీతో షేర్ చేసుకుందామని వీడియో తీసి మీకోసమని చూపిస్తున్నానండి. అందరూ వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్త వారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you అండి. నా ఛానల్ అందరూ బాగా ఆదరిస్తున్నారు, బాగా సపోర్ట్ చేస్తున్నారు. పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. నా మల్లెపూ
నా Mallipuvvulu చూపిస్తూ అందరికీ thank you చెప్తున్నానండి. చూసారు ఎంత బాగున్నాయో.
ఎంత బుజ్జిగా ఉంటాయండి మల్లె మొగ్గలు. చాలా విడిసిపోతే ఇంకా మంచి వాసన. ఇంకా gardening అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా నాలాగా ఇష్టమైన వారు కామెంట్స్ చేయండి. gardening అంటే ఎంతమందికి ఇష్టమో. నాకు చాలా ఇష్టం అండి. మనకుండే ప్లేస్ బట్టి మామూలుగా కుండీలోనైనా చిన్న మొక్కను పెంచుకొని ఇంకా ఆ మొక్కను చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మనసు ఎప్పుడైనా డల్గా ఉన్నా, కొంచెం నీరసంగా ఉన్నా, ఇంకా ఆ పువ్వులు పూచిన మొక్క చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను అదే ఫీల్ అవుతానండి. నాకు ఎప్పుడైనా డల్గా ఉండే ఏదైనా అనిపించినా నా గార్డెన్ చూసుకుంటా బయటకు రాగానే నాకు పచ్చని మొక్కలు చూసి చాలా ఆనందపడతాను. ఎంత పాజిటివ్ వైబ్స్ ఇస్తాయో gardening. నాకు చాలా ఇష్టం అండి. మల్లి చెట్టు వేసుకొని దాదాపు 10 సంవత్సరాల పైన అయ్యింది. ఇంకా అలాగా చిన్నపిల్లని చూసుకున్నట్టే చూసుకుంటానండి.
చాలా ఆనందంగా ఉంటుంది మొగ్గలు పూచి, ఇంకా మొగ్గలు కానీ పళ్ళు కానీ మనం ఏరుకుంటే అసలైన టేస్ట్ మనం ఎంజాయ్ చేయొచ్చు కదా. చాలా ఆనందంగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా మనకు ఉండే ప్లేస్ బట్టి మొక్కలు వేసుకొని పెంచుకొని ఆ గ్రీనరీని చూస్తూ మనకు చాలా పాజిటివ్ వైబ్స్ ఇస్తాయండి. ఇంక ఇదొక మొక్క, 2 మొక్కలు ఉన్నాయి నాకు. అంటే గేట్కి అటొక పక్క ఇటొక పక్క 2 మొక్కలు వేసుకున్నా. ఇదైతే సన్నజాజుల తీగ కూడా ఉందండి ఇందులో. మల్లి చెట్టు, సన్నజాజుల తీగ 2 ఉన్నాయి. ఇంకా అటుపక్కదైతే ఒక్క మల్లి చెట్టే. ఇంకా ఎన్ని పువ్వులు పూస్తాయో. ఈ సన్నజాజుల తీగ పక్క ఉన్న చెట్టు అయితే చాలా పెద్ద మొగ్గలండి. ఇవి పెద్ద మొగ్గలే, కాకపోతే దానంత పెద్ద సైజు కాదు, కానీ ఎక్కువ పువ్వులు పూస్తుంది.
ఎందుకంటే ఈ మొక్క కొండీలోని వేశానండి. కొండీలాగా సిమెంట్తో కట్టించి ఇటుకలతోని వేయడం వల్ల అనుకుంటాను కొంచెం చిన్న సైజు వస్తుంది, ఎక్కువ పెరగలేదు కదా. అవతల మొక్క మట్టుగా బయటన వేశాను, ఇంకా అందుకే అది బాగా పెద్ద మొగ్గలు వస్తుంది అనుకుంటాను నేనైతే. ఇంకా ఎవరికైనా gardening ఇష్టం అంటే ట్రై చేయండి, స్టార్ట్ చేయండి. చిన్నగా ప్లేస్ లేకపోయినా చిన్న కొండీలో ఒక మొక్క వేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ప్లేస్ లేదు ప్లేస్ లేదు అనేకంట ఒక్క కుండీలోనైనా ఒక మొక్క వేసుకుంటే ఒక మొక్క వేసుకున్నామనే ఆ ఫీలింగ్ చాలా పాజిటివ్గా అనిపిస్తుందండి.
ఆ మొక్కను చూసి
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ట్రై చేయండి ఇలాగా. ప్లేస్ లేక gardening ఇష్టమైన వారు కనీసం ఒక కుండీ తెచ్చుకొని అందులో ఒక మొక్క పెంచుకొని మట్టి అదేసి దానికి రోజు కొంచెం కొంచెం నీళ్ళు వేసి అది పెరుగుతుంటే చాలా ఆనందంగా అనిపిస్తుందండి. నిజంగా
చాలా హ్యాపీగా అనిపిస్తుందండి.
ఇంకా మల్లెపూలు అంటే నాకు చాలా ఇష్టం అండి. పువ్వులు ఏవైనా ఇష్టంగా పెట్టుకుంటాను. అలాగే ఇష్టంగా దేవుడికి కూడా ఎక్కువ ఎక్కువ దేవుళ్ళకే పెట్టడానికి ఇష్టపడతాను. నేను నాకు పెట్టుకోవడానికంటే చిన్నప్పుడు ఇంట్రెస్ట్ ఉన్నంత ఇప్పుడు ఉండవు కదండి. చిన్నప్పుడు అంటే చాలా ఇష్టం పువ్వులు పెట్టుకోవడం. ఇంక <laughs> ఇప్పుడు ఈ వయసుకు వచ్చేసరికి ఇంట్రెస్ట్ తగ్గిపోయిందండి. కానీ పెట్టుకుంటాను చిన్న దండ. చూసారా ఎన్ని పువ్వులు అయ్యాయో మా గార్డెన్లో మల్లి చెట్టు పువ్వులు చూసారా ఎంత బాగున్నాయి కదా. ఇంకా అందుకనే మీకు చూపిద్దామని చిన్న వీడియో తీశానండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మరిన్ని మంచి వీడియోస్ ఉన్నాయి నా ఛానల్లో, మీకు వీలైనప్పుడు చూడండి. నాకు వాచ్ టైం వస్తుంది, అడుగుతున్నాను, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తున్నారు అందరికీ పేరు పేరున thank you అండి.
ఇంకా కొత్తవారు ఎవరైనా నా ఛానల్కి విజిట్ చేసిన వారు వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి. ఇంకా అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మల్లెపూలు మల్లె మొగ్గ
మళ్ళీ మొగ్గులు ఏరేసానండి.
ఇంక సరదాగా మీకోసం ఫ్లవర్ బొకే ఇలా ఉంది కదా అని చూపిస్తూ thank you చెప్దామని. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. గార్డెన్లో పువ్వులు ఏరుకొని తెచ్చి ఇలా మాల కట్టుకొని ఇంకా అవి చూసుకొని చాలా సరదా పడతాను.
వాళ్ళు వెళ్ళట్లేదా మీరు?
ఇంకా అందుకనే మీకు వీడియో తీసి చూపించాలనిపించిందండి. మీరందరూ నా ఫ్యామిలీ మెంబర్స్ కదా, ఇంకా అందుకే మీకోసం వీడియో తీశాను.
మరి ఎవరు?
ఎంత బాగుంది కదా మాల. ఇంక ఇలా కొంతసేపు మీకు చూపిస్తూ నేను కొంతసేపు సరదా పడుతూ ఇంకా మాల కట్టేశానండి.
రూమ్లో వాళ్ళు అడగట్లేదు వాళ్ళిద్దరు.
మాల కట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. కొంచెం పెట్టుకొని మిగతా దేవుడికి పెడతాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఈ వీడియో మీకు ఎలాగనిపించిందో కామెంట్స్లో చెప్పండి. అలాగే మా గార్డెన్లో మల్లెపూలు చూసి నాతో పాటు మీరు హ్యాపీగా ఫీల్ అయ్యారని అనుకుంటున్నానండి నేనైతే.
అలాగే
వీడియో చివరి వరకు చూసినందుకు thank you అండి ప్రతి ఒక్కరికి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్ కూడా
Thank you for watching.